ఫ్రెండ్స్, వైవి సుబ్బారెడ్డి ఇంట్లో విషాదం కన్నుమూత. ఈ విషయాన్ని తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి తెలియజేసే వాళ్ళు అవుతాం. అదేవిధంగా వైఎస్ వైవి సుబ్బారెడ్డి ఇంట్లో ఏంటి అంత విషాదం జరిగింది, ఎవరు కన్నుమూశారనే విషయాలు మనం పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, వైసీపీ పార్టీ కీలక నేత రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డికి ఊహించని పరిణామం ఎదురైంది. వైసీపీ కీలక నేత అయిన వైవి సుబ్బారెడ్డి అంట తీవ్ర విషాదం చోటు చేసుకుంది. అయితే వైవి సుబ్బారెడ్డి తల్లి కాసేపటి క్రితమే మృతి చెందారు. వైవిరెడ్డి సుబ్బారెడ్డి తల్లి ఎర్రరెడ్డి పిచ్చమ్మ ఆరో అనారోగ్యంతో కాసేపటి క్రితమే మరణించారు. గత కొన్ని రోజులుగా తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న వైవి సుబ్బారెడ్డి తల్లి ఎర్రంరెడ్డి పిచ్చమ్మ రెండు రోజుల కిందట ఒంగోలులో ప్రైవేట్ ఆసుపత్రిలో అడ్మిట్ అయ్యారట. గడిచిన రెండు రోజులుగా ఆమెకు వైద్యులు ప్రత్యేకంగా చికిత్స అందిస్తున్నారట. అయితే ఆమెకు గు- గుండెకు సంబంధించిన ఏదో వ్యాధి ఉన్నట్లు గుర్తించారు. అలాగే ఇతర షుగర్, అలాగే బీపీ, రకరకాల వ్యాధులు ఉన్నాయట. వైవి సుబ్బారెడ్డి తల్లి ఎర్రంరెడ్డి పిచ్చమ్మ వయసు ఎనభై నాలుగు సంవత్సరాలు. వయసు మీద పడడంతో ఆ- ఆమె అనారోగ్యంతో మరణించారని తె- తెలియజేస్తున్నారు. ఈ తరుణంలోనే రెండు రోజులుగా ఆసుపత్రిలో వైద్యం కూడా తీసుకుంటున్నారు. కానీ ఆమె ఆరోగ్యం ఇవాళ ఉదయం మరింత విషమించిందట. ఈ నేపథ్యంలోనే వైవి సుబ్బారెడ్డి తల్లి ఎర్రంరెడ్డి పిచ్చమ్మ అనారోగ్యంతో ఒంగోలులోని ప్రైవేట్ ఆసుపత్రిలో కాసేపటి క్రితమే మరణించారు. Thank for watching friends.